Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పంతొమ్మిదవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, దేవుళ్ళను తిట్టడం వల్ల చాలా కష్టాలు వస్తాయి. నీకు ఈ కష్టం కలగడానికి కారణం దేవుళ్ళను తిట్టడం కాదు కదా. దేవతలను తిట్టి చాలా కష్టాలు పడిన యౌయశృంగుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం సింధు ప్రాంతంలోని అడవుల్లో చాలా రకాల ఆటవిక తెగల వాళ్ళు ఉండేవారు. వాళ్ళలో యౌదేయులు అనే ఒక తెగ ఉండేది. వాళ్ళు అడవుల్లో తిరుగుతూ జంతువులు వేటాడుతూ పశువుల్లాగా జీవించేవారు. ఆ తెగలో శృంగుడు అనేవాడు ఒకడు పుట్టాడు. వాడికి చాలా బలం, ధైర్యం, తెలివి ఉండేవి. చిన్నవాడుగా ఉన్నప్పుడే యౌదేయులు వాడి మాటలు విని వాడు చెప్పినట్టు నడుచుకుంటూ చాలా మంచి ఫలితాలు పొందారు. అందుకే వాళ్ళు వాణ్ణి తమ నాయకుడిగా ఎంచుకున్నారు. శృంగుడు తనకున్న శక్తులన్నీ ఉపయోగించి తన జాతిని బాగు చేయడానికి నడుం బిగించాడు. యౌదేయులు ఉండే ప్రాంతానికి దగ్గరలో మాయావులు అనే జాతి వాళ్ళు ఉండేవారు. వాళ్లకు అద్భుతమైన మాయలు తెలుసు. వాళ్ళ దగ్గర చాలా ధనం ఉండేది. వాళ్లకు పెద్ద పెద్ద భవంతులు కట్టడం కూడా తెలుసు. కానీ మాయావులు బలమైన జాతి కాదు. వాళ్ళు కోటలు కట్టుకుని వాటి మధ్య భయం లేకుండా ప్రశాంతంగా జీవిస్తూ ఇతరుల గురించి పట్టించుకునేవారు కాదు. శృంగుడు తన జాతి వాళ్ళని మంచి యోధులుగా తయారు చేసి మాయావుల కోటలపై దాడులు చేశాడు. మాయావులు మొదట తమ మాయలతో ఆటవికులను భయపెట్టినా శృంగుడి శక్తియుక్తుల ముందు వారి మాయలు పనిచేయలేదు. చివరికి వాళ్ళు పూర్తిగా ఓడిపోయారు. వారి కోటలు శృంగుడి ఆధీనంలోకి వచ్చాయి. శృంగుడు వివిధ శిల్పులను బానిసలుగా పెట్టుకొని వారి చేత ఒక పెద్ద నగరం నిర్మించి వారి నుండి దోచుకున్న సంపదలతో ఒక రాజ్యం ఏర్పాటు చేసుకున్నాడు. నిన్నటి వరకు అడవి జీవితం గడిపిన యౌదేయులు శృంగుడి వల్ల నాగరిక పనులు, కళలు లభించాయి. వాళ్ళు వ్యవసాయం, పశువుల పెంపకం నేర్చుకుని ఇంతవరకు ఎరగనంత సుఖంగా జీవించడం ప్రారంభించారు. వాళ్ళకి ఇప్పుడు శృంగుడు ఎంతో ప్రియమైన రాజు. అయితే శృంగుడు తన ప్రజలలో ఒక లోపం గమనించాడు. ప్రజలు ఇప్పుడు నాగరిక జీవనం నేర్చుకుంటున్నప్పటికీ వారి ఆలోచనలు, నమ్మకాలు మాత్రం ఇంకా పాతకాలం నాటి అనాగరికంగానే ఉన్నాయి. మూఢనమ్మకాల వల్ల వాళ్లకు నష్టం కలుగుతుందని చెప్పడానికి శృంగుడు తన జాతి వాళ్ళందరినీ రాజభవనం ముందున్న పెద్ద మైదానంలో సమావేశం కావాలని కబురు చేశాడు. శృంగుడిని దేవుడిలా భావిస్తున్న యౌదేయులు రాజభవనం ముందు హాజరయ్యారు. వాళ్ళ వెనక ఒక కొండ ఉంది. ముందు రాజభవనం ఉంది. శృంగుడు రాజభవనం పైకి వచ్చి తన ప్రజలను చూశాడు. అతన్ని చూడగానే ప్రజలు జయ జయధ్వనాలు చేశారు. అతను వాళ్ళను ఉద్దేశించి, నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలి. మీరిప్పుడు ఇంతకు ముందు కంటే సుఖంగా, ఆరోగ్యంగా, ఉన్నతంగా జీవిస్తున్నారు. దీనికి కారణం ఏమిటో ఆలోచించారా అని అడిగాడు. అంతా ఆ దేవతల దయ వల్ల అని ప్రజలు అన్నారు. శృంగుడి ముఖం మాడిపోయింది.
ఇందులో దేవతల పాత్ర ఏముంది అని అన్నాడు. ఆ తర్వాత అతను ఏం మాట్లాడాడో ఎవరికీ వినిపించలేదు. భయంకరమైన ఉరుముల్లాంటి శబ్దాలు భూమి ఆకాశాలను నింపేశాయి. నేలను కంపించి పగుళ్ళు ఏర్పడ్డాయి. ఆ పగుల్లోంచి పాములు, తేలులు, పెద్ద పెద్ద జర్రులు బయటకు వచ్చాయి. రాజభవనానికి ఎదురుగా ఉన్న కొండ గర్జించింది. దాని శిఖరం వెనక నుండి ఎర్రని మంటలు, భయంకరమైన నల్లని పొగ ఆకాశం వైపు ఎగిశాయి. ప్రజల మీద బూడిద రాలడం మొదలైంది. శృంగుడు వేసుకున్న అందమైన బట్టలు క్షణంలో మాసిపోయిన గుడ్డల్లాగా మారిపోయాయి. ప్రజలంతా భయంతో పారిపోయారు. ఆ విపత్తు వల్ల చాలా నష్టం జరిగింది. భూకంపాల వల్ల నగరంలోని చాలా ఇల్లులు కూలిపోయాయి. కొన్ని దెబ్బతిన్నాయి. చాలామంది ప్రజలు చనిపోయారు. అగ్నిపర్వతం శాంతించిన తర్వాత ఎక్కడ చూసినా బూడిద కుప్పలే కనిపించాయి. యౌదేయులకు శృంగుడి మీద నమ్మకం పోయింది. అతను దేవుళ్ళను తిట్టి దేవతలకు కోపం తెప్పించి సర్వనాశనం చేశాడని వాళ్ళు భావించారు. అతని పట్ల వాళ్లకు ఉన్న నమ్మకం ఒక్క దెబ్బతో తుడిచిపెట్టుకుపోయింది. ఈ వార్త ఉత్తర ప్రాంతంలో ఉన్న యవనరాజు రవలుడికి తెలిసింది. అతను తన సైన్యాన్ని వెంటబెట్టుకుని శృంగుడిపై యుద్ధానికి వచ్చాడు. శృంగుడు తన ప్రజలను యుద్ధానికి ప్రోత్సహించాడు. కాని వాళ్ళు తమ రాజును దేవుడికి కోపం తెప్పించిన వాడిగా భావించి యుద్ధం చేయడానికి నిరాకరించారు. శృంగుడు శత్రువులకు చిక్కకుండా తన గుర్రం మీద పారిపోయి కొద్దిలో ప్రాణాలు దక్కించుకున్నాడు. ఇప్పుడు తన వాళ్లతో సహా అందరూ శత్రువులే. మాయావులకు, యవనులకు, ఇతర ఆటవిక జాతులకు దొరకకుండా పారిపోవాలంటే అతను తూర్పు వైపుగా వెళ్ళాలి. అతను కష్టపడి ఎడారి దాటి ఇరవై రోజుల తర్వాత ఇంద్రప్రస్థం అనే రాజ్యాన్ని చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక తోట కనిపించింది. కానీ ఆ సమయంలో అందులో రాజకుమార్తె కేశిని తిరుగుతూ ఉండడం వల్ల సైనికులు అతన్ని లోపలికి వెళ్ళనివ్వలేదు. అందువల్ల అతను బయట ఒక చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. కొంతసేపటికి రాజకుమార్తె పనిమనిషి ఒకరు బయటకు వచ్చి అతన్ని చూసి అతని అందానికి ఆశ్చర్యపోయి తిరిగి వెళ్ళి రాజకుమార్తెతో చెప్పింది. రాజకుమార్తె కేశిని అతన్ని తన దగ్గరికి పిలిపించుకొని అతని పరిస్థితి తెలుసుకుని పండ్లు, పానీయాలు ఇచ్చింది. కొంచెం ఆహారం లోపలికి వెళ్ళగానే శృంగుడికి ప్రాణం లేచి వచ్చింది. అతను మామూలు ప్రయాణికుడు కాదని తెలుసుకున్న కేశిని, మీరెవరు, మీ దేశం ఏది, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగింది. కేశిని చాలా అందమైనది. ఆమెను చూడగానే శృంగుడికి కూడా ప్రేమ కలిగింది. అతను నిరాశతో, నేనిప్పుడు ఎవరినీ కాదు, కానీ ఒకప్పుడు శక్తిమంతుణ్ణి, తెలివైన వాణ్ణి అన్నాడు. కేశిని అతన్ని తన వెంట రాజభవనానికి తీసుకువెళ్లి తన తండ్రితో తాను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పింది. ఊరు పేరు తెలియని వాణ్ణి ఎలా పెళ్లి చేసుకుంటావు? నువ్వు ఒప్పుకుంటే గొప్ప రాజకుమారులు నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని కేశిని తండ్రి అన్నాడు. కేశిని శృంగుణ్ణి మరోసారి అతని గురించి అడిగింది. మీరు కూడా ఒక రాజకుమారుడేనని నేను నమ్ముతున్నాను. మీరు మీ గురించి చెబితే మా నాన్నగారు మనకు పెళ్లి చేస్తారు అన్నది. శృంగుడు కంగారుపడి, నాకంత అదృష్టం లేదు, నా పరిస్థితి బాగోలేదు అంటూ తన కథంతా కేశినికి చెప్పాడు. అతను యౌదేయ శృంగుడని తెలియగానే కేశిని చాలా సంతోషించింది. కొద్ది కాలం క్రితం అతని గురించి గొప్ప గొప్ప వార్తలు ఆమె విన్నది.
ఆమె అతనితో, మీరేమీ బాధపడకండి. మన పెళ్ళైతే ఇంద్రప్రస్థ రాజ్యం మీదే అవుతుంది. మీరు తిరిగి రాజు కావచ్చు. మీ చెడ్డ రోజులు అయిపోయాయి అనుకోండి అన్నది. ఆమె వెళ్ళి తన తండ్రికి శృంగుడి కథ చెప్పింది. కాని ఆయన సంతోషించి పెళ్లికి ఒప్పుకోవడానికి బదులు బాధపడి ఒక క్షణం ఆలోచించి వెంటనే తన రహస్య మందిరానికి రమ్మని మంత్రులకు కబురు పంపాడు. కేశిని ముందే రహస్య మందిరానికి వెళ్ళి ఒక తెర వెనక దాక్కుని రాజు మంత్రులు జరిపిన చర్చంతా విన్నది. మొదట రాజు తన మంత్రులకు శృంగుడి కథంతా చెప్పి, అతను ఇప్పుడు మన అతిథిగా ఉన్నాడు అన్నాడు. వెంటనే ఒక మంత్రి, మహారాజా, రావణుడు బలవంతుడు. మనం ఈ శృంగుడిని బంధించి అతనికి అప్పగిస్తే మనం రవలుడితో శాశ్వత స్నేహం సాధించవచ్చు అన్నాడు. అతిథిని శత్రువుకు అప్పగించడం ధర్మం కాదు. అతన్ని వెంటనే పంపించడం మంచిది. లేకపోతే అతను ఇక్కడ ఉన్నాడని తెలిసి రావణుడు మనపై యుద్ధానికి రావచ్చు అని మరొక మంత్రి అన్నాడు. మంత్రులందరూ ఇదే విధంగా మాట్లాడిన తరువాత రాజు, అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, లేకపోతే మనకు సమస్య లేదు అని అసలు విషయం చెప్పాడు. ఈ మాట వినగానే ఒక మంత్రి, మహారాజా, అమ్మాయి గారి కోరిక తీరడానికి ఒకటే మార్గం. మనమే చుట్టుపక్కల రాజులను కలుపుకొని ఈ రవలుడిపై యుద్ధం చేద్దాం. అతని వల్ల చాలా దేశాలకు శాంతి లేదు. అతన్ని ఓడించిన కీర్తి మన దేశానికి దక్కేలా చేద్దాం. దానివల్ల శృంగుడి సమస్య తీరుతుంది, అమ్మాయి గారి కోరిక తీరుతుంది అన్నాడు. ఈ ఆలోచన అందరికీ నచ్చింది. రవలుడిని చంపడానికి చాలా చిన్న దేశాల వాళ్ళు కలిసి వచ్చారు. పెద్ద సైన్యం తయారైంది. అందులో శృంగుడు ఒక సాధారణ సైనికుడిగా చేరాడు. యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శృంగుడు స్వయంగా రవలుడిని ఎదుర్కొని తీవ్రంగా గాయపడినప్పటికీ అతన్ని చంపాడు. తర్వాత శృంగుడు తన జాతి వాళ్ళంతా ఏమయ్యారని విచారిస్తే చాలామంది తిరిగి అడవి జీవితం గడుపుతున్నారని, కొంతమంది యవనుల దగ్గర, మాయావుల దగ్గర బానిసలుగా ఉంటున్నారని తెలిసింది. అతను అడవి వాళ్ళందరినీ మళ్లీ చేరదీసి తిరిగి నగరం నిర్మించి రాజ్యం స్థాపించి ఆ తర్వాత కేశినిని పెళ్లి చేసుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దేవుడి కోపానికి గురైన యౌదేయ శృంగుడిపై దేవతలు తిరిగి ఎందుకు దయ చూపించారు? అతని జాతి వాళ్ళు తిరిగి అతని దగ్గరికి ఎందుకు చేరారు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శృంగుడు దేవుడి కోపానికి గురయ్యాడనే మూఢనమ్మకం అతని జాతి వాళ్ళది. అలాంటి మూఢనమ్మకాలను వదిలించడానికి అతను వాళ్ళని సమావేశపరిచిన సమయంలో అనుకోకుండా అగ్నిపర్వతం పేలింది. మూర్ఖులైన యౌదేయులు దాన్ని దేవుడి నిర్ణయంగా భావించారు. కానీ శృంగుడే తిరిగి విజయం సాధించేసరికి అతనికి దేవుడి దయ మళ్లీ కలిగిందనుకొని అతని దగ్గరికి చేరారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.